करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवी पूर्वी प्रेम कृपा.
హాయ్ ఫ్రెండ్స్, హౌస్ అయితే కన్స్ట్రక్షన్లో ఉంది. స్లాబ్ వేసిన తర్వాత మేము గుమ్మానికి ముహూర్తం పెట్టించాము. గుమ్మం పూజ విధానం నేను మీతో షేర్ చేద్దామని అనుకుంటున్నాను. లాస్ట్ బైఫర్డే చూడండి.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే.
ఫస్ట్ వచ్చిన అందరికీ బొట్ట అయితే పెట్టాలి. ఆ తర్వాత పసుపు అయితే వేసుకోవాలి. టైం వరకు మనం గుమ్మాన్ని రెడీ చేసుకోవాలి.
శ్రీహరిగా మారునని రాసి పెట్టి ఏ వరుని జాతకం వేచి ఉన్నదమ్మ.
పసుపు, ఇంకో పిన్ని, ముగ్గు అలా అందరూ రెడీ చేశాము. అయ్యగారైతే వచ్చి ఇక్కడ చూడండి, చుట్టూ పచ్చని పొలం, మధ్యలో హౌస్, చాలా బాగుంది కదా. అయ్యగారు పూజకి రెడీ అయితే చేస్తున్నారు. గుమ్మానికి పువ్వులు అయితే కడుతున్నారు. పూజ అయితే స్టార్ట్ అయిపోయింది.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై గురువే నమః. గురువే సర్వలోకాల విద్యానాం దక్షిణామూర్తయే నమః. మన్నాద దేవీం వాజమదేవాస్త విశ్వరూపా భజవంతి యసముట్టకాలి యజమానంగ్రాణం ఏ గ్రత్కందనుత ప్రదిస్తో శ్రీరవర్తమాన శ్రీ మదాశక్తి స్వరూపాభ్య ఉమామజనభ్య నమః. లక్ష్మీనారాయణ సంయమ నమః. నమః మహాజనభ్యో నమః. ఉత్కృష్ట ముదవిజాచేత భుంబరక యత విరోణ బ్రహ్మ కర్మ సమానిత భావం సత్యం సమరం గోదావరి యావత్ భారతదేశ తెలంగాణ రాష్ట్ర
శత్రుబుద్ధి వినాశాయ
కలిసి పూర్వే దక్షిణ పసుపు వేయండి, పసుపు అమ్మా, పసుపు.
మహాలక్ష్మీ నమోస్తుతే.
అమ్మా సిద్ధాచరపయామి బిందె నిలబమ్మ గణ గుణ మిత్రము గణపతి నిజ ప్రియో. చక్కెర చక్కెర.
హాయిగా నవ్వింది మాతో సంతోషం మధురమైన.
ఇక అందరికీ కంకణం అయితే కట్టేశారు. నాకెందుకో తెలీదు, కంకణం చాలా ఇష్టం కట్టుకోవటం. మీకు కూడా ఇష్టమా? కామెంట్ చేయండి. ఆ క్లాత్లో పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు, నవధాన్యాలు,
కొంచెం కొంచెం కొన్ని కొన్ని అందరు అందరు ఆడ పెట్టు, అందరు ఎత్తురు.
అందరికి అందరికి పెట్టియావా? ఎడబెట్టాలి?
ఇది పెట్టయ్యా, ఇది పెట్టు, ఇది పెడతాను, ఇది ఎత్తు, అది ఉండదు.
సరే ఉండని. అందరికి ముందు పెట్టినావా?
ఇద్దరు ఇస్తారు.
ఆహా, అది ఇవ్వలేదు ఉద్దవలా.
ఆ తర్వాత తమలపాకులో పసుపు, కుంకుమ, ముత్యం, పగడం, బంగారం వేయాలి. ఆ తర్వాత ఆ క్లాత్ని అయితే గట్టిగా కట్టి గుమ్మానికైతే కట్టాలి.
ఫస్ట్ అమ్మా జ్ఞానం సంపూర్ణ చిత్రవందే పార్వతి పార్వతి యామి స్థాపయామి పూజయామి. ఓం గణానాం గణపతి గంభవామి గణపతి బ్రహ్మ బ్రహ్మ మహాగణమావాయామి స్థాపయామి పూజయామి. మాడిద్దాం.
ఇక్కడ గుమ్మానికైతే నిలబెట్టేశాము.
అమ్మా
పాలు పెరుగుతో కడిగి
గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం.
ముచ్చరే. వాం దక్షం యోరవ్రీవహే గాతం యజ్ఞాయ అటు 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 వాం గణానాం త్వా గణపతిగం భవామహే.
ముగ్గు అయితే పెట్టేశాము. ఇంట్లో అయితే వచ్చేసాము.
వాం దక్షం
बेनाई बेनाई तार माई कुड़का हाल रो छे यान देख।
మా ఇంట అడుగే పెట్టెనంట బ్రహ్మ కళ్ళలోక.
આપણે માઈન જાહેર છે તમ હાનું ઓડિયા. పో నువ్వు పో బయటికి పో.
ఆ తర్వాత ఆడబిడ్డలకు బట్టలు పెట్టారు. ఆ తర్వాత మా వాళ్ళకి మా సిస్టర్ అయితే బట్టలు పెట్టింది.
త్ర్యంబకాయ కాలాయ రుద్రాయ కంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ హరమాదేవాయ.
అంత అయిపోయాక
ఊరైతే మా పిన్ని ప్రిపేర్ చేసింది రైస్, పప్పు, వంకాయ. వీడియో అయితే నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.